సేవ ఎలా ఉందంటే దేవుని దయ ఉంది, మనుషుల దయ ఉంది. నేను కేవలం మనుషుల దయందు నేను ఇక్కడికి రాలేదు, ఈ స్థి ఈ స్థానానికి. కేవలం దేవుని దయందు కూడా ఇక్కడ దాకా రాలేదు. ఈ రెండింటిని నేను ఆలోచించాను. దేవుని దయ ఈ రాత్రంతా చెప్పిన సాక్ష్యం చెప్పుకోవచ్చు. ఏమిటి ఆ దేవుని మహోన్నతమైన మంచితనం ఏంటి, ఆ ప్రేమ కలిగిన దేవుని మంచితనం ఎంత ఉందంటే, నేను ఒక విగ్రహారాధనలో ఉన్నప్పుడు, చచ్చిపోదాం అనుకున్నప్పుడు, పొలమే చప్పులైపోయి సెకండ్ షో సినిమాకి వెళ్ళొచ్చి మందు తాగుదాం అనుకున్నప్పుడు ప్రభు మాట్లాడాడు నాతో. ఆ మాటకు నేను లోబడి ప్రార్థన చేసే వారితో కలిసి చర్చికి వెళ్ళాను. మీరు విన్నారు కాబట్టి షార్ట్కట్లో చెబుతున్నాను. నాటి నుండి నన్ను భక్తిలో ప్రభువు నడిపించాడు. నిజంగా చెప్పాలంటే నిజంగా చెప్పాలంటే ఎందుకు అంటే, నాకు ఇందాక డేవిడ్ చెప్పాడు, ప్రభు ఆయన కనికరం నా మీద ఎంత ఉందంటే, నేను ఏ టయానికి వచ్చినా బైబిల్ చదవకపోతే నాకు నెమ్మది ఉండేది కాదు. బైబిల్ చదవడానికి స్పీడ్గా చదవడం నాకు రాదు, చదవలేను, కొన్ని అర్థం చేసుకోలేను. అది నా చదువు ఆ టైంలో. అది చదవగా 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 ఇప్పుడు బైబుల్ నేను బాగానే చదువుతాను. ఆ టైం నుండి కూడా నేను ప్రభువుని వెంబడించే ఆ టైంలో యార్డుకి వెళ్ళడం, మిర్చి యార్డులో ముఠావండి కదా నేను, అక్కడ ప్రార్థన చేసుకోవడం, అక్కడ బైబిల్ చదువుకోవడం, శనివారం వచ్చేసరికి ఉపవాసం ఉండడం, ఇంకా కొన్ని రోజులు ఒక్కొక్క రోజు మూడు రోజులు ఒక్కొక్క వారంలో, ఒక్కొక్క వారంలో ఐదు రోజులు నాకు ఓపిక ఉన్నప్పుడు, ఎందుకంటే నేను పనికి వెళ్ళకపోతే నాకు నడవదు కదా కుటుంబం. అలా పని చేసుకుంటూ కూడా ఐదైదు రోజులు ఉపవాసం ఉన్న దినాలు చాలా దినాలు ఉన్నాయి. అలా చేసుకుంటూ ఉన్న టైంలో అది రెండు వేల సంవత్సరం రెండు వేల సంవత్సరం జనవరి ఇరవై ఒకటో తేదీ ప్రభు స్వరం నాకు వినపడింది. అది నేను సాక్ష్యములో కూడా చెప్పాను, ఇంకొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఏమిటంటే ఆ స్వరం ఏమిటంటే, నీవు నీ ఇంటిని విడిచిపెట్టి నువ్వు సేవకురా, నువ్వు నా సేవకు రమ్మని ఒక స్వరం వినపడుతుంది. ఆ స్వరము నేను మెలకువతో ఉన్నాను, మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాను తెల్లారగట్ల. ఆ స్వరం వినపడుతున్నప్పుడు నా మనసులో నేను ఏమనుకుంటున్నానంటే, మరి నాకు భోజనం ఎలా వస్తుంది, పిల్లలు ఉన్నారు, నా భార్య ఉంది అని అంటుండగా ఆ స్వరం ఏమంటుందంటే, ఏసన్న నీకు వంద రూపాయలు మనీ ఆర్డర్ ఇస్తాడు అన్నాడు. మనీ ఆర్డర్ పంపిస్తాడు అని చెప్పాడు. వంద రూపాయలకి ఏమో కబురు అనుకుంటున్నాను, నా మనసులో మనసులో అనుకుంటున్నాను. ఇంకా నాకు ఆ స్వరం వినపడలేదు. దర్శనంలాగా ఒక మైకం వచ్చి ఆ మైకములో దర్శనం వస్తుంది. నేను మోకాళ్ళ మీదే ఉన్నాను. ఒక గోడ పక్కనే నా ముగ్గురు పిల్లల్ని పడుకోబెట్టాను. పాప, చిన్న పాప, ఒక్క నెల పిల్ల లేదా నెలల పిల్ల, రెండు నెలలు ఉంటుందేమో, మూడు నెలలు ఉంటుంది, రెండు నెలలు, రెండు నెలలు కూడా లేవు, ఒక నెల రెండు నెలలు తెలీదు నాకు పూర్తిగా గుర్తులేదు, లెక్కేయాలి. నెలల పిల్ల. ఈ ముగ్గురు పిల్లలు ఆ గోడ ఇరిగి పడిపోయి చచ్చిపోయినట్లు గోడ ఇరిగి వారి మీద పడింది. నేను గొప్పన గుండెలు ధడీలుమని మామూలు మామూలు మనిషిని అయ్యాను. ఆ తర్వాత నేను మా పాస్టర్ గారికి చెప్పాను. నల్లకుంటలో ఓ పాస్టర్ గారు, పెంతెకోస్తుకు సంబంధించిన పాస్టర్ గారి దగ్గరే నేను అప్పుడు ఆ చర్చికి వెళ్ళేవాడిని. తొంభై ఐదు తొంభై ఆరు నేను ఏసన్న గారి దగ్గరికి వెళ్ళాను. తొంభై ఆరు తర్వాత తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేల వరకు ఆ మందిరానికి వెళ్ళేవాడిని. మా పాస్టర్ గారికి చెబితే మా పాస్టర్ గారు ఏమన్నారంటే, అయ్యా ప్రభువు పిలిచాడు, అయితే నాకు కూడా తెలియచేస్తే, ఇద్దరికి తెలియచేస్తే మంచిది అన్నాడు. ప్రభువు ఆయన తెలియచేశాడని ఆ మూడో రోజును చెప్పి ఉపవాస ప్రార్థనల లాస్ట్ రోజు నన్ను సువార్తికునిగా ఆయన అభిషేకించాడు. అలాగూ అప్పటికే నేను నన్ను దేవుడు పిలవక మునిపే మూడూర్లలో మూడు సంఘాలు కట్టాను. ఆ తర్వాత ప్రభువు పిలిస్తే నేను సేవలోకి వచ్చాను. మా పాస్టర్ గారు ఇరవై ఒకటో రోజున ఇరవై ఒకటో రోజున వచ్చి నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడి ఐదుగురు సేవకులను పిలిపించి అభిషేకించాడు. అదొక పెద్ద స్టోరీ. ఇప్పుడు నేను చెబితే కొందరికి అది ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ తర్వాత కొంతమంది సిస్టర్స్ నాతో కలిసి సేవలోకి వచ్చారు. ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకొని సేవ ప్రారంభించాం. అదొక పెద్ద, నిజంగా చెప్పాలంటే పోరాటము. ఏ పోరాటం అంటే ఓ పక్క శారీరక సంబంధమైన పోరాటం, ఓ పక్క ఆత్మ సంబంధమైన పోరాటం. ఆరు సంవత్సరాల పోరాటాలలో ఆ చర్చి కట్టబడింది. ఎలా అంటే మా నాన్న నాకు ఒక రెండు ఎకరాలు పొలం ఇస్తే దాన్ని నమ్మి ఆ స్థలం కొన్నప్పుడు ఆ స్థలానికి కట్టేసి సేవ దేవుని దయ వలన ఒక ఐదు సంవత్సరాలలో ఒక ఐదు వందల మంది సంఘం అయ్యారు. కానీ ఇందాక డేవిడ్ చెప్పినట్లు చాలా చాలా ఒక్క మాటతో చెప్పేసాడు. ఇది దేవుని చిత్తం అని నేను దాని జోలికి వెళ్ళదలుచుకోవాలా. ఎందుకంటే కొందరికి గాయాలు అవుతాయి, స్తోత్రం చెప్పాలి. కొందరు హృదయాలు గాయాలు అవ్వడం నాకు అంతగా ఇష్టం లేదు. నేను ఒక కఠినమైన నిర్ణయం ప్రభు స్వరాన్ని మరలా నేను తీసుకోవాల్సి వచ్చింది. ఏమిటి అదంటే, నేను ప్రతిరోజు పొలాల్లోకి వెళ్ళి నా ఇష్టం వచ్చినట్లు ఏడ్చేవాడిని, నా ఇష్టం వచ్చినట్లు కన్నీరు కార్చి ప్రార్థన చేసుకునేవాడిని. ఒక రోజున ఒక మాటతో చెప్పాలంటే ఒక్క చిన్న అనుభవం చెబుతా. మాకొచ్చిన శ్రమలలో నాకంటే ఎక్కువగా బుజ్జక్క బాగా నలిగిపోయింది. నలిగిపోయి ఒక రోజు రోజు వచ్చింది, భయమేసి హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఆయన ఏమన్నాడంటే, డాక్టర్ గారు ఈమెకు గొంతేం బాగాలేదు, ఏదో మానసిక రోగం, మానసికంగా అల్లాడిపోతున్నట్టుంది అంతే అని చెప్పింది. చెప్పాడు డాక్టర్. ఓహో, నాకెందుకు ఆ పరిస్థితి వచ్చిందో ఆమెకు నాకు కూడా తెలుసు. నేను ఆ రాత్రి ఏడుస్తూనే ఉన్నాను దేవుని సన్నిధిలో మోకరించి. ఆమె పిల్లల్ని పెట్టుకొని నిద్రపోయింది. నేను మోకాళ్ళ మీద ఉండి కన్నీరు గారుస్తూనే ఉన్నాను దేవుని సన్నిధిలో. ఏంటంటే నా జీవితం నా క్లారిటీ రావటంలా. సేవకొచ్చాము కానీ సేవ విస్తరిస్తుంది కానీ అసలు అది భరించలేని మాటలు, భరించలేని అవమానాలు, ఇవి ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఎలా దీనికి ముందుకు తీసుకెళ్లాలో అర్థం కావట్లేదు. సరే, అది అంతటితో ఆగిపోయింది. ఆ తెల్లారిపోయింది. పిల్లలను స్కూల్కి ఎక్కించుకొని స్కూల్లో దించి మరలా నేను పొగతోటలోకి వెళ్ళి కూర్చున్నాను. ఓ పొగతోటలో ఎత్తుగా పొగతోట పెరిగింది, అక్కడ ప్రార్థన చేసుకుంటున్నాను. ఆ రోజు ఒక పాట రాశాను నేను. ఏమిటంటే, ఒక వాక్యం గుర్తొచ్చి లోపల నుండి నాకు ఆ పాట ఆలాపన వస్తుంది. అదేమిటంటే, సాయంత్రము కష్టమొచ్చినా రాత్రంతయు నేను కుమి.